కె.రామకృష్ణ, సిపిఐ పార్టీ కార్యదర్శి, సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుజ్జల ఈశ్వరయ్య, జిల్లా కార్యదర్శి ఎంఎల్ నారాయణ, కార్యదర్శి సభ్యులు why Ravindrababu, are Venkatarao, అందే నాసరయ్య జెండా ఎగురవేశారు. కార్యవర్గ సభ్యులు 500 ప్రతినిధులు హాజరయ్యారు. సభకు అధ్యక్షత వర్గం సయ్యద్ యాసిన్, ఎం రమేష్ బాబు, ఆర్ లక్ష్మి వ్యవహరించారు.
చివరికి లోకేష్ ఏమన్నాడు, స్మార్ట్ మీటర్ పెడితే పగలగొడతామన్నాడు.
పగలగొట్టమన్నాడు.
స్మార్ట్ మీటర్లు పెడితే మా కార్యకర్తలు వచ్చి పగలగొడతారు, కార్యకర్తలకు పిలుపునిస్తా ఉన్నాం, పగలగొట్టండి అని కూడా చెప్పారు. మరి ఇవాళ అడుగుతా ఉన్నాం, ఇవాళ గవర్నమెంట్ మీదే, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉందే రాష్ట్రంలో, మరి స్మార్ట్ మీటర్లు ఎందుకు బిగిస్తా ఉన్నారు? అదాని స్మార్ట్ మీటర్లే కదా. తర్వాత ఆ రోజు అదానితో ఆయన అగ్రిమెంట్ చేసుకున్నాడు. ఈ అగ్రిమెంట్ ఫలితంగా 25 ఏళ్ల పాటు రాష్ట్రంలో ఉన్న విద్యుత్ వినియోగదారుల పైన 1,20,000 కోట్ల రూపాయల అదనపు భారం పడుతుంది అని చెప్పాం. కమ్యూనిస్టుగా మనం చెప్పాం, తెలుగుదేశం వాళ్ళు కూడా చెప్పారు. అదానితో ఈయన 7,000 మెగావాట్ల విద్యుత్ శక్తి ఒప్పందం కోసం ఇది చేసుకున్నాడు, ఇది ప్రజలపైన భారం పడుతుంది. అందులో ఏమిటి తెలుసా, ఆ కరెంటు ఎక్కడ రాజస్థాన్లో ఉత్పత్తి చేస్తారు, రాజస్థాన్ నుంచి తెచ్చి ఇక్కడ ఇస్తామంటారు వాళ్ళు. ఇలాంటి అగ్రిమెంట్ సరైంది కాదని ఆ రోజు మనం చెప్పాం, మీరు చెప్పారు. తెలుగుదేశం వారు కూడా దానిపైన ఇవాళ మంత్రిగా ఉన్న పయ్యావుల కేశవ్ గారు కూడా కోర్టులో కేసు వేశాడు. మన పార్టీ తరఫున మనం వేస్తే ఆయన కూడా వేశాడు. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సర కాలం తర్వాత ఇవాళ అదే అగ్రిమెంట్ కొనసాగుతూ ఉంది, దాని గురించి నోరు మెదపడం లేదు. కాబట్టి అడుగుతా ఉన్నాం, మీరు అధికారం లేకుండా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తేనేమో తప్ప, మీరు అధికారం లేకొచ్చిన తర్వాత మీరు దాన్నే కొనసాగిస్తారా? మళ్ళీ మీరు స్మార్ట్ మీటర్స్ పెడతారా? కాబట్టి ఏమంటే ఈ ప్రభుత్వ వైఖరిని పూర్తిగా తప్పుపడతా ఉన్నాం. దానికి వ్యతిరేకంగా రాబోయే రోజుల్లో మన రాష్ట్ర మహాసభల అనంతరం పెద్ద ఎత్తున ఉద్యమానికి కూడా మనం సిద్ధం కావాలి. ఎందుకంటే ప్రజలపైన భారం పడుతూ ఉంది. ఇంత పెద్ద ఎత్తున ప్రజలపైన భారాలు మోపుతా నువ్వు రాష్ట్రానికి మేలు చేస్తా, రాష్ట్రాన్నంతా ముందుకు తీసుకుపోతా, రాష్ట్ర అభివృద్ధి కోసమే అన్నీ చేస్తున్నామంటే నమ్మడానికి సిద్ధంగా లేము. క్లియర్గా చెప్తాను. ఇవాళ పోలవరం ప్రాజెక్టు కామ్రేడ్స్, ఇది అందరికీ ఉపయోగపడే ప్రాజెక్టు. రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాలు, అటు ఉత్తరాంధ్ర, రాయలసీమ, ఇక్కడ మనము అందరికి కూడా తాగునీరు సాగునీరు రావాలంటే ఖచ్చితంగా పోలవరం.